2024 లేదా 25లో డిగ్రీ లేదా బీటెక్ చదివారా? సాఫ్ట్వేర్ జాబ్ కోసం ఎదురు చూస్తున్నారా? అయితే కోడ్జ్ఞాన్ 100 డేస్ కోర్సులో చేరండి, జాబ్ సాధించండి.
హైదరాబాద్ పాత బస్తీలో ఘోర అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ఈ యొక్క అగ్ని ప్రమాదంలో ఆ షాప్లో ఉన్నటువంటి ఏసీలన్నీ కూడా పేలిపోయాయి. అక్కడ ఉన్న కారు కూడా పూర్తిగా దగ్ధమైపోయింది. ఈ ఊహించని ప్రమాదంలో అక్కడ తీవ్ర నష్టం కూడా వాటిల్లినట్టుగా తెలుస్తుంది. నిన్న రాత్రి 10:30 ఈ యొక్క అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. శాలిబండ లాల్ దర్వాజా క్రాస్ రోడ్డు వద్ద ఉన్నటువంటి గోమతి ఎలక్ట్రానిక్స్ షోరూంలో ఈ యొక్క భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ఆ రాత్రి సమయంలో జరిగినటువంటి అగ్ని ప్రమాదానికి ఆ స్థానికులకు ఏం జరుగుతుందో అర్థం కాలేదు. కేవలం నిమిషాల వ్యవధిలోనే రెండంతస్తుల భవనం పూర్తిగా మంటలకు ఆహుతైపోయింది. షోరూంలో ఎలక్ట్రానిక్ వస్తువులు, గృహోపకరణాలు అధికంగా ఉండడంతో మంటలు విపరీతంగా ఎగిసిపడ్డాయి. పూర్తిగా ఆ మంటల దాటికి పక్కనున్నటువంటి ఇళ్లలో కూడా భయాందోళన మొదలైంది. ఆ సమయంలో రిఫ్రిజిరేటర్లు, ఏసీలు ఒక్కొక్కటిగా పేలిపోవడంతో అక్కడ చుట్టుపక్కల ఉన్న ప్రాంతమంతా కూడా ఒక బాంబులు పడినటువంటి శబ్దం రావడంతో ఒక భయానకమైనటువంటి వాతావరణం ఏర్పడింది. ఏం జరుగుతుందో కూడా అక్కడ వాళ్ళకి అర్థం కాలేదు. ఏంటి ఇంత దారుణమైనటువంటి ప్రమాదం, అసలు అది అగ్ని ప్రమాదమా లేకుంటే ఇంకేమైనా ప్రమాదమా అనేటువంటి ఒక ప్రశ్న నిన్న ఆ సమయంలో స్థానికులకు ఏర్పడింది. అంత దారుణంగా అక్కడ ప్రమాదం జరిగింది. దాంట్లో రిఫ్రిజిరేటర్లు యథావిధంగా ఏసీలు ఉండడంతో దాని తీవ్రత మరింత ఎక్కువగా మారింది. ఈ ప్రమాదంలో భవనం ముందు పార్కు చేసి ఉన్నటువంటి ఒక సిఎన్జి కారు కూడా మంటల్లో చిక్కుకొని భారీ శబ్దంతో పేలిపోవడంతో అగ్నికీలలు మరింత ఎగిసిపడ్డాయి. దురదృష్టవశాత్తు కారులో ఉన్న ఒక వ్యక్తి కూడా ప్రాణాలు కోల్పోయాడు. ఈ మంటల ఉధృతికి దుకాణం షట్టర్ దాదాపు 100 మీటర్ల దూరం ఎగిరిపడిందంటే పరిస్థితి ఎంత భయానకంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. సమాచారం అందుకున్న వెంటనే అగ్నిమాపక శాఖ రంగంలోకి దిగింది. అగ్నిమాపక సిబ్బందిని అక్కడికి పంపించింది. 8 నుంచి 10 ఫైర్ ఇంజన్లు ఘటనా స్థలానికి వెళ్ళాయి. చూడండి ఎన్ని ఫైర్ ఇంజన్లు వెళ్ళాయి అక్కడ. అంత ప్రమాద తీవ్రత ఏ స్థాయిలో ఉందో అర్థం చేసుకోవచ్చు. సిబ్బంది ప్రాణాలకు తెగించి శ్రమించారు. రాత్రి వేళలో మంటలు ఇతర దుకాణాలకు, నివాసాలకు వ్యాపించకుండా యుద్ధ ప్రాతిపదికన అడ్డుకున్నారు. ఎందుకంటే అంత భారీగా వస్తున్నటువంటి మంటలు, పేలుళ్ళు, ముఖ్యంగా ఆ యొక్క విపరీతమైనటువంటి ప్రెషర్తో వస్తున్న పేలుళ్ళు ఖచ్చితంగా మిగతా చుట్టుపక్కల ఉన్నటువంటి షాపులకు కానీ ఇళ్లకు కానీ అంటుకుంటే ఇంకా అది పెను ప్రమాదంగా మారేటువంటి అవకాశం ఉండేది. కానీ అక్కడ అగ్నిమాపక సిబ్బంది చాలా చాకచక్యంగా పనిచేశారని చెప్పొచ్చు. 8-10 ఫైర్ ఇంజన్లు అక్కడికి తీసుకువచ్చి రంగంలోకి దిగి వెంటనే పూర్తి స్థాయిలో ప్రాణాలకు తెగించి ఆ మంటలను ఆర్పేటువంటి ప్రయత్నం చేశారు. ఈ ప్రమాదంలో ఒకరు మృతి చెందగా 6 తీవ్రంగా గాయపడ్డారు. ఈ ఘటనకు కారణం ఏంటనేది ఇంకా స్పష్టంగా తెలియరాలేదు. కానీ కొంతమంది షార్ట్ సర్క్యూట్ అయి ఉండవచ్చని అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. మరికొంతమంది వాహనం ఢీకొట్టమనే కారణమని కూడా అనుమానిస్తున్నారు. అక్కడ ఒక వాహనం. ఈ భారీ ఆస్తి నష్టాన్ని అంచనా వేయాల్సి ఉంది ప్రస్తుతం జరిగినటువంటి ప్రమాదానికి సంబంధించి. ఇంకా ఒకరు చనిపోయారు, భారీ ప్రాణ నష్టం కూడా సంభవించకపోవడంతో కొంత ఊపిరి పీల్చుకున్నారు అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా. ఈ భారీ అగ్ని ప్రమాదంతో ఏం జరిగిందా, ఎంతమందికి ఏమైందా అని చెప్పేసి ఒక ఆందోళన అయితే మొదలైంది. ఎందుకంటే గతంలో పాత బస్తీలో చార్మినార్ వద్ద జరిగినటువంటి ఒక భారీ అగ్ని ప్రమాదానికి 17 మంది ప్రాణాలు కోల్పోయినటువంటి దుర్ఘటన మనం చూసాం ఒకే కుటుంబానికి సంబంధించి. మరలా అదే పాత బస్తీలో ఇలాంటి దారుణమైనటువంటి అగ్ని ప్రమాదం చోటు చేసుకోవడంతో అక్కడున్న ప్రజలందరూ కూడా ఉలిక్కిపడ్డారు. ఒక్కసారిగా ఎందుకు ఇలాంటి అగ్ని ప్రమాదాలు తరచుగా జరుగుతున్నాయనేటువంటి ఆందోళన కూడా వ్యక్తమైంది. అండ్ ఇప్పుడు జరిగినటువంటి అగ్ని ప్రమాదం జరిగింది ఎలక్ట్రానిక్ షోరూంలో కాబట్టి దాని తీవ్రత ఏ రకంగా ఉంటుందో మనం ఊహించవచ్చు. అక్కడ విపరీతమైనటువంటి శబ్దాలతో ఒక రకమైన పేలుల శబ్దాలు, అక్కడ ఉన్నటువంటి రిఫ్రిజిరేటర్లు కానీ ఏసీలు కానీ ఎలక్ట్రానిక్ షోరూంలో ఉన్నటువంటి అన్ని గృహోపకరణాలు ఉంటాయి కాబట్టి, ఎలక్ట్రానిక్ వస్తువులు ఉంటాయి కాబట్టి దాంట్లో చాలా ఎలక్ట్రిక్ వస్తువుల లోపల పేలుడు పదార్థాలకు సంబంధించినటువంటి అవి ఉంటాయి కాబట్టి ఈ యొక్క మంటల తీవ్రతకు అవన్నీ పేలి ఎక్కడ ఎగిరి అవతల దూరంలో ఉన్నటువంటి ఇళ్లపైన పడతాయి అనేటువంటి ఒక ఆందోళన కలిగింది. ఎందుకంటే ఆల్రెడీ షటర్ ఊడిపోయి అది ఆ ప్రెషర్కి 100 మీటర్ల దూరంలో పడిపోయిందంటే అర్థం చేసుకోండి ఎంత దారుణమైనటువంటి అగ్ని ప్రమాదం ఇది. దురదృష్టవశాత్తు ఒకరు మృతి చెందారు, అదృష్టవశాత్తు ఇంకా అంతకు మించిన ప్రాణ నష్టం అయితే జరగలేదు. దాంతో అందరూ కొంత ఊపిరి పీల్చుకున్నారు. కానీ ఒక ప్రాణం అయితే పోయింది, ఇంకా కొంతమంది గాయపడ్డారేమో తెలియాల్సి ఉంది. ప్రస్తుతానికైతే అక్కడ కంట్రోల్లోకి వచ్చింది సిచ్యువేషన్. రాత్రంతా కూడా అగ్నిమాపక సిబ్బంది ఫైర్ ఇంజన్లతోటి మంటలను అదుపు చేయడంతో ఈ యొక్క అగ్ని ప్రమాదం నుంచి పూర్తిగా మిగతా ఇల్లులు కానీ ఆ షాపులు కానీ ఈ యొక్క అగ్ని ప్రమాదం నుంచి బారి నుంచి బయటపడ్డారు. దీంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. ఏదేమైనా ఒక రాత్రి సమయంలో జరిగినటువంటి అర్ధరాత్రి సమయం పూర్తిగా కంప్లీట్ అయ్యేసరికి 10:30కు మొదలైంది. 12 గంటల వరకు ఒక ఆందోళనకరమైనటువంటి వాతావరణం ఏర్పడింది వాళ్ళకి. అగ్నిమాపక సిబ్బంది వచ్చి మిడ్ నైట్లో క్లోజ్ చేయడంతో మంటలు ఆర్పేటువంటి ప్రయత్నం చేయడంతో అయితే కొంత అక్కడ మిగతా స్థానికులందరూ కూడా కొంత ఆ భయాందోళన పరిస్థితుల నుంచి అయితే బయటపడ్డారు. కానీ ఆ మంటలు చెలరేగినంతసేపు అయితే ఒక రకమైనటువంటి భయాందోళన, అది మనం ఇక్కడ చెప్పడానికి అంత ఈజీగా ఉండకపోవచ్చు, కానీ అక్కడ అనుభవించిన వాళ్ళకి తెలుసు. ఎందుకంటే విపరీతమైన పేలుల శబ్దాలు, ఒకవేళ అక్కడ అగ్ని ప్రమాదం జరుగుతుందంటే దాని ముందుకు వెళ్ళి ఆర్పే ప్రయత్నమో లేకుంటే ఎలా జరిగింది ఏంటనేది చూసేటువంటి ప్రయత్నం కూడా చేయలేకపోయారు అక్కడ ఉన్నటువంటి స్థానికులు. ఎందుకంటే అందులో ఉన్నటువంటి వస్తువులు ఒక్కొక్కటి ఎగిరి బాంబులు పేలినట్టు పేలి బయటకు పడుతున్నటువంటి పరిస్థితి ఏర్పడింది. ఎప్పుడు ఏది ఎవరి మీద పడుతుందో అక్కడికి నిలబడితే అనేటువంటి ఒక ఆందోళన నెలకొంది. అందుకే ఈ యొక్క భారీ ప్రమాదం దృష్ట్యా అగ్నిమాపక సిబ్బంది కీలక ముందడుగు వేసింది. రాత్రి చాలా చాకచక్యంగా ఇంకా మిగతా షాపులకు వ్యాపించకుండా భారీ ప్రమాదంగా ఇంకా అతి భారీ ప్రమాదంగా మారకుండా కంట్రోల్ చేయడంతో అయితే ఈ యొక్క ప్రమాదం బారి నుంచి భారీ ప్రాణ నష్టం నుంచి అయితే తప్పించుకుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకరు మరణించారు. ముందట ఉన్నటువంటి కారు కూడా పేలిపోయింది. అది ఆ సిఎన్జి కార్ మంటల దాటికి అందులో సిఎన్జి ఆల్రెడీ గ్యాస్ ఫుల్గా ఉండుంటుంది, దాంతో అది కూడా పేలిపోయినటువంటి సందర్భం ఉంది. ఏదేమైనా కూడా అర్ధరాత్రి ఈ యొక్క భారీ ప్రమాదం పాత బస్తీలో ఒక్కసారిగా ఉలిక్కి పడేలా చేసింది. ఆ తర్వాత అగ్నిమాపక సిబ్బంది అంతా కూల్ చేయడంతో ఇప్పుడైతే ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే కంట్రోల్లో ఉంది.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.